ఒంగోలు నగరంలో గతంలో ఎంతో పేరు గడించిన జీవీఎస్ హై స్కూల్లో 25 సంవత్సరాల క్రితం చదువుకోవడం తమ అదృష్టంగా భావిస్తున్నామని జీవీఎస్ హై స్కూల్ పూర్వ విద్యార్థులు తెలిపారు. ఒంగోలు నగరంలోని జీవీఎస్ హై స్కూల్ నందు 2000వ సంవత్సరంలో 10వ తరగతి చదువుకున్న విద్యార్థులు 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని ఒంగోలు ఎన్టీఆర్ కళాక్షేత్రం నందు నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ రంగాలలో స్థిరపడిన, వివిధ ఉద్యోగాలు చేస్తున్న, వ్యాపారాలు చేస్తున్న పూర్వ విద్యార్థులందరూ ఒకే చోటుకు చేరి గతంలో జీవీఎస్ హైస్కూల్లో చదువుకున్నప్పటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. హెడ్ మాస్టర్ శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు నాగాచారి మరియు సాంబశివరావు గతంలో జీవీఎస్ హైస్కూల్ యొక్క విశిష్టతను వివరించి ఇన్ని సంవత్సరాల తర్వాత గెట్ టుగెదర్ ఏర్పాటు చేసిన వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు K Nagaraju, P Akhand Kumar, CH Ravikumar, G Shiva, Suresh, Swarajyam, Varalakshmi, Vani తదితరులు పాల్గొన్నారు.
Come on. 10 members.
ఒంగోలులోని చీరాల దగ్గర.
Thank you Hanuman. Sesharao.
Sesharao గారు, భయ్యా Sesharao
School SPL.
Family.
Thank you guys. ఈ ప్రోగ్రామ్కి చిన్న బ్రేక్. లేదు లేదు.
నెక్స్ట్ గట్టిగా.
స్వరాజ్యం.
Super.
Guys, Krishnaveni, Jyothi, Pavani.
జరగండి ఇంకా మీరు కూడా సార్ కొంచెం ఇటు ఇటు సార్, సార్ కొంచెం లోపల కొంచెం. రైట్ మీరు కొద్దిగా ముందు రండి సార్, కొద్దిగా డౌన్ కూర్చోండి.
ఓకే చెప్పాక.
నేను చెప్పండి సార్, మీరు వైట్ షర్ట్ కొంచెం. ఓకే సార్, మేడం మీరు కొంచెం జరగండి సార్ మీరు. ఓకే రెడీ సార్, కళ్ళారు బాబు సార్, కొంచెం స్మైల్ ఇవ్వండి sir. Okay ready sir.
మా పాఠశాల జీవీఎస్ హై స్కూలు. ఆ స్కూలు ప్రారంభం చేసింది 1953లో. మొదట్లో అప్పర్ ప్రైమరీ స్కూల్ లాగా ఉండేది. తర్వాత విద్యార్థులు ఎక్కువ సంఖ్య కావడంలో అక్కడి నుంచి శర్మ కాలేజీ, మునుపు శర్మ కాలేజీ ఉండేటువంటి బిల్డింగ్లో 1955, 56 ప్రాంతంలో ఇక్కడికి వచ్చేసారు. అట్లా మొట్టమొదట్లో కొంచెం పిల్లల సంఖ్య ఇబ్బందిగా ఉండేది. మిగతా స్కూళ్ళల్లో ఫీజులు ఉండేవి కావు, ఫీజులు ఉండేవి. మా పాఠశాలలో మాత్రం ఫీజు ఉండేది కాదు, మేనేజ్మెంట్ వాళ్ళే భరించుతూ ఉండేవాళ్ళు. అందునుంచి స్టూడెంట్స్ బాగా ఉండేవాళ్ళు. తర్వాత మిగతా స్కూళ్ళల్లో కూడా ఫీజు రద్దు చేసినతోటి ఈ స్కూల్లో స్ట్రెంగ్త్ తగ్గడం ప్రారంభమైంది. అయితే మా పూర్వ ఉపాధ్యాయులు, మా గురు తుల్యులైనటువంటి అంతకుముందు ఉండేటువంటి పనిచేసినటువంటి ఉపాధ్యాయులు వాళ్ళ కృషి వల్ల ఆ పాఠశాల ఆ రకంగా కొంచెం నడుస్తూ వచ్చింది. అయితే నేను 1967లో ఆ స్కూల్లో స్కూల్ అసిస్టెంట్గా ప్రారంభం చేయింది నా జీవితం. అక్కడి నుంచి 1976లో అంతకుముందు ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారు రిటైర్ కావడంతో నేను సీనియర్ కాబట్టి నాకు ప్రమోషన్ వచ్చింది హెచ్ఎంగా. అప్పటి నుంచి కూడా స్కూల్ అభివృద్ధి కోసం కృషి చేస్తూ వచ్చాను. మా తోటి ఉపాధ్యాయుల సహకారంతో అయితేనేమి, మేనేజ్మెంట్ సహకారంతో అయితేనేమి, మా స్కూల్లో చేరినటువంటి విద్యార్థుల వాళ్ళ సత్ప్రవర్తన వల్ల అయితేనేమి మా స్కూల్ దినదిన అభివృద్ధి చెంది సుమారు 100 మంది విద్యార్థులతో నడిచేటువంటి పాఠశాల 350, 400 మంది విద్యార్థులతోటి నడిపేటువంటి స్థాయికి చేరింది. మొత్తం మీద కొత్త కొత్త ఉపాధ్యాయులు పోస్టులు కూడా శాంక్షన్ అయ్యి ఒంగోలులోనే అంతకు ముందు ఉన్నటువంటి ఆ పాఠశాలల కంటే కూడా ఎంతో మిన్నగా మంచి పేరు సంపాదించుకుని జీవీఎస్ హై స్కూల్ అంటే ఒంగోలులో ఫస్ట్ క్లాస్ స్కూల్ అని చెప్పినని పేరు తెచ్చుకున్నాం. దీనికి మా దగ్గర విద్యాభ్యాసం చేసినటువంటి విద్యార్థుల వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ వినయ విధేయతలు ఇవి కారణం. మేము చెప్పినట్లుగా నడుచుకొని మా అదుపాజ్ఞల్లోనే ఉంటూ మాకు ఎంతో వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళు కానీ మాకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళు మా పట్ల చూపినటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి విద్యను అభ్యసించి వాళ్ళు ఈ స్థాయికి ఆ స్కూల్ని తీసుకొచ్చారు.
వాళ్ళందరికీ కూడా అయితే ఇవన్నీ కూడా మర్చిపోకుండా, చదివినటువంటి స్కూల్ని మర్చిపోకుండా ఇన్నాళ్ళు అయిన తర్వాత అయినా కూడా వాళ్ళు అందరూ కలుసుకోవాలి అనుకోవడం, ఉపాధ్యాయుల్ని గౌరవించాలి, వాళ్ళని కలుసుకొని వాళ్ళ ఆశీస్సులు పొందాలి అని చెప్పి అనుకోవడం చాలా గర్వకారణం. మాకు చాలా ఆనందంగా ఉంది. ఆ విద్యార్థులందరికీ కూడా మా శుభాశీస్సులు. వాళ్ళ భావి జీవితం బాగా ప్రకాశవంతంగా ఉండాలని, సౌఖ్యవంతంగా ఉండాలని, పుత్ర పౌత్రాభివృద్ధిగా వాళ్ళు ఉండాలని చెప్పనని ఆశీర్వదిస్తూ మాకు అవకాశం కలిగినటువంటి విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు, ఆ ఆశీర్వచనాలు తెలియజేస్తూ ఉన్నాం.
గోరంట్ల వెంకన్న సంస్కృతోన్నత పాఠశాలలో సెకండరీ గ్రేడ్ అసిస్టెంట్గా 1991లో జాయిన్ అయ్యి మొన్న 2024 ఆగస్టులో రిటైర్ అవ్వటం జరిగింది. మధ్యలో 2013లో బీఈడి అసిస్టెంట్గా ప్రమోషన్ పొందాను. ఈ 1999, 2000 సంవత్సరంలో 10th class పూర్వ విద్యార్థులుగా ఉన్నటువంటి వీళ్ళందరూ మేమందరం కూడాను ఇట్లా గెట్ టుగెదర్ పెట్టుకుంటున్నాము. మన ఉపాధ్యాయులందరినీ కూడా ఆహ్వానించాము సార్, మీరు కూడా రావాలి అని అన్నారు. సరేనని చెప్పనేసి అందరం కూడా ఇక్కడ కలవటం జరిగింది. ప్రతి విద్యార్థులు కూడాను మంచి ఉత్తీర్ణతలు, మంచి పొజిషన్లో ఉండటాన్ని చూసి మాకు చాలా ఆనందంగా ఉంది. మా విద్యార్థులందరూ కూడాను ఇట్లాగే డెవలప్ కావాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. వాస్తవంగా ఇప్పుడు మాట్లాడినటువంటి మా హెడ్ మాస్టర్ గారు అయినటువంటి శ్రీనివాసాచార్యులు గారి హయాంలో మా స్కూల్ చాలా ఉన్నత స్థితికి వెళ్ళిపోయింది. తర్వాత ప్రభుత్వ పరంగా స్కూళ్ళ యొక్క కాంపిటీషన్స్ వల్ల విద్యార్థులు తగ్గడం, దాంతో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవటం జరిగింది. ఈ విధంగా విద్యార్థులందరూ ఒక చోట సమావేశమై మేమందరం కూడాను కలవడం చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం అండి, నా పేరు భరత్ కుమారు. మేము 1999, 2000 సంవత్సరంలో జీవీఎస్ హై స్కూల్లో 10th class complete చేసుకున్నాము. ఇప్పుడు అది కంప్లీట్ అయ్యి 25 ఇయర్స్ సిల్వర్ జూబ్లీ వేడుకగా ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. మేము ఈ స్థితిలో ఉండటానికి కారణం బేసిక్ ఫౌండేషను, మా గురువు గారు వాళ్ళని సన్మానించుకొని మేము ఇక్కడ అందరం గెట్ టుగెదర్ అయ్యి మా 25 సంవత్సరాల అనుభవాలని, 25 సంవత్సరాలు ఎవరు ఎక్కడెక్కడ ఉన్నాము అనేసి అన్నీ పంచుకొని సరదాగా గడపటానికి ఇక్కడికి వచ్చాము. మేము గర్వంగా చెప్పుకునేది ఏంటంటే ఈ 25 సంవత్సరాల్లో మా బ్యాచీలో ఒక్క ఇండియాలోనే కాకుండా ఫారిన్ కంట్రీస్లో, విదేశాలలో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ప్రైవేట్ ఎంప్లాయీస్గా వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మేమందరం మేము చేసే వృత్తుల్లో బాగా స్థిరపడి ఆనందంగా హ్యాపీగా ఉన్నాము అని పంచుకోవటానికి గుర్తుగా ఈ సిల్వర్ జూబ్లీ వేడుకలు అనేది జరుపుకుంటున్నాం.
మా పేరు నాగరాజు. మేము జీవీఎస్ హై స్కూల్ నందు 2000 సంవత్సరం బ్యాచ్లో చదువుకున్నాము. మా స్కూల్ నందు మా హెడ్ మాస్టర్స్ కానీ మా సారోళ్ళు కానీ మా చెప్పిన టీచింగ్ వల్ల మేము ఈ స్థాయిలో ఉన్నాము. మా విద్యార్థుల వల్ల ఎంతో అభివృద్ధిగా ఆ స్కూల్ ఉంది అప్పట్లో. కానీ ఇప్పుడు ఆ స్కూల్ క్లోజ్ చేయడం జరిగింది అనివార్య కారణాల వల్ల. మేము ఈ స్థాయిలో ఉండడానికి కారణం మా సారోళ్ళు, ఆ స్కూల్ చేసినటువంటిది. ఈ గెట్ టుగెదర్ ప్రోగ్రానికి మా పాత విద్యార్థులందరూ కలవటం, ఈ కలవడమే కాకుండా ఇంకేదన్నా సమాజ సేవలు చేయడానికి కూడా మేము ప్లాన్ చేసుకుంటున్నాము. మా ఈ స్థాయిలో మేము ఉన్నాము. మాకన్నా అధికమైనటువంటి స్థాయిలో ఫారెన్లలో జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ నుంచి కూడా ప్రోత్సాహం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
చాలా చాలా హ్యాపీగా ఉందండి ఇలా 25 ఇయర్స్ సెలబ్రేట్ చేసుకోవడం. మేమైతే ఇది ఫస్ట్ 25 ఇయర్స్ తర్వాత చూస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు వీళ్ళలో, మా బ్యాచ్లో. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఇలా చేసుకున్నందుకు. దీన్ని ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ స్పెషల్గా thanks చెప్తున్నాం. మా సార్లను చూడడం కూడా మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మేము ఈ పొజిషన్లో ఉన్నామని చూసేసి. Okay sir.
పేరు స్వరాజ్యం. నేను ఈ జీవీఎస్ హై స్కూల్లో 6th to 10th class చదివాను. అప్పుడు గవర్నమెంట్ స్కూల్ అయినా కూడా చాలా బాగా చెప్పేవాళ్ళు సార్, వాళ్ళందరూ చక్కగా చెప్పేవాళ్ళు. అప్పటి నుంచి వాళ్ళని మళ్ళీ కలవలేకపోయామని అనుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ మంచి సదవకాశాన్ని ఇవ్వటం వల్ల ఆ టీచర్స్ని, ఫ్రెండ్స్ని అందరినీ కలవటం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు చూస్తుంటే అందరూ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదివినప్పటికీ అందరూ మంచి మంచి పొజిషన్లో టీచర్లుగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా అందరూ చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. ఇలాగే గవర్నమెంట్ వ్యవస్థను కూడా కాపాడాలని కోరుకుంటున్నాను. అలాగే ఇలాగే మళ్ళీ మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాను.